ముదిరిపోయి కంకులేసినాయి అనమాట. దీ వీటిలో ఏం చేయాలంటే ఇవన్నీ ముదిరి అన్నీ తీసేసి మళ్ళీ వేయాలన్నమాట. ఆకుకూర గింజలు వేస్తే ఫ్రెష్గా వస్తాయి బాగా నీట్గా. కంకులేసినాయి అనమాట. ఇది తినటానికి పనికిరాదు ఇది. మళ్ళీ లేత వేసుకుంటే శుభ్రంగా ఉంటాయి. ఆకుకూరలు ఎప్పుడు ఆరోగ్యానికి మంచిది కదా, ఫ్రెష్గా వేసుకుంటే మళ్ళీ
నాకేంది చూడు.
ఈ దీంట్లో మళ్ళీ చల్లుతాను అనమాట. ఈ మట్టిలో బాగా వస్తాయి ఫ్రెష్గా. Welcome back to Bammagari Muchatlu. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ముదిరిపోయినాయండి, మొత్తం తీసేసాను. మళ్ళీ చల్లుతాను అనమాట గింజలు, ఆకుకూర గింజలు మళ్ళీ చల్లితే మళ్ళీ మామూలుగా ఎప్పుడు మళ్ళీనే బాగుంటాయి అన్నమాట. ఇది మామూలుగా పెట్టేయచ్చు, పాట లేకుండా ఆ మాటలే వస్తాయి శుభ్రంగా.